పూజారి గారు గుండె నొప్పితో విలువెల్లాడుతూ ఉంటారు ఇక అక్షయ పరిగెత్తుకుంటూ పక్కింటికి వెళ్ళి ఆంటీ ఆంటీ డోర్ ఓపెన్ చేయండి ఆంటీ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది ఇక వాళ్ళు డోర్ ఓపెన్ చేసి ఏంటి ఈ టైంలో డోర్ కొడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు తాతయ్యకు గుండె నొప్పి ఆంటీ ప్లీజ్ కాస్త సహాయం పడతారా హాస్పిటల్కి తీసుకెళ్తాను అని చెప్పి అక్షయ ఏడుస్తూ ఉంటుంది మీ ఇంట్లో ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక గొడవ ఉంటూనే ఉంటుంది ఆ కావేరీ నోట్లో అసలే నోరు పెట్టలేము రవ్వకుండా వెళ్ళిపో మంచి నిద్ర డిస్టర్బ్ చేసా చెప్పి పక్కింటి వాళ్ళు అనటంతో అక్షయ ఏడ్చుకుంటూ బయటకు వస్తుంది ఇక అక్షయ మరొక ఇంటికి వెళ్ళి డోర్ ఓపెన్ చేయండి అని చెప్పి డోర్ కొడుతూ ఉంటుంది వాళ్ళు డోర్ ఓపెన్ చేసి ఏంటమ్మా ఈ టైంలో డోర్ కొడుతున్నాం అని చెప్పి అడుగుతుంటారు తాతయ్య నొప్పితో విలవెల్లాడుతూ కింద పడిపోయారు ప్లీజ్ కాస్త హాస్పిటల్కి తీసుకెళ్ళాలి సహాయం చేయరా అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటే మీ అంకులు మీ అమ్మమ్మ ఉన్నారు కదా అని చెప్పి ఆ ఇంటి వాళ్ళు అంటూ ఉంటే అంకులు అమ్మమ్మ పక్క ఊరికి వెళ్ళారు ప్లీజ్ అంకుల్ వచ్చి కాస్త సహాయం చేయండి అని అక్షయ అడుగుతూ ఉంటుంది వెళ్ళవమ్మ వెళ్ళు అరవకుంటా అని చెప్పి వాళ్ళు అక్షయ మోహం మీద డోర్ వేసేస్తారు ఇక అక్షయ ఏడ్చుకుంటూ బయటకు వస్తూ ఉంటే అక్షయకు ఒక తోపుడు బండి కనిపిస్తుంది ఆ బండిని తీసుకొచ్చి ఇంటి ముందు పెడుతుంది ఇక వెంటనే పూజారి గారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి తాతయ్య మీకేం కా తాతయ్య మీరేం బాధపడకండి మిమ్మల్ని నేను కాపాడుకుంటాను తాతయ్య హాస్పిటల్కి తీసుకెళ్తాను అని చెప్పి అక్షయ పూజారి గారితో చెప్తూ ఉంటుంది ఎందుకమ్మా వృధా ప్రయాస నా జీవం పోతున్నట్టే నాకు అనిపిస్తుంది అని పూజారి గారు అంటూ ఉంటే అలా మాట్లాడకండి తాతయ్య రెండు తాతయ్య హాస్పిటల్కి వెళ్దాం మెల్లగా లేవండి అని చెప్పి అక్షయ పూజారి గారిని తీసుకుని ఇంట్లో నుంచి బయటకు వచ్చి తోపుడు బండి మీద పడుకోబెట్టి హాస్పిటల్ కు తీసుకెళ్తూ ఉంటుంది మరోవైపు అవని శ్రీకర్ ఆఫీసు నుంచి ఇంటికి వెళ్తూ ఉంటారు ఇక అక్షయ అలా ఏడ్చుకుంటూ రోడ్డు మీద పూజారి గారిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తూ ఉంటే అటుగా వెళ్తున్న అవని శ్రీకర్ అక్షయని చూస్తారు అక్షయ అని చెప్పి పరిగెత్తుకుంటూ కారు దిగి అక్షయ దగ్గరికి వస్తారు తాతయ్యకు ఏమైందమ్మా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది అక్షయ ఏడుస్తూ ఉంటుంది ఏడవకుండా తాతయ్యకి ఏమైందో చెప్పమ్మా అని శ్రీకర్ అడగడంతో తాతయ్యకు గుండెపోటు వచ్చింది అంతా కావేరి ఆంటీ వల్ల అని చెప్పి అక్షయ జరిగిందంతా కూడా అవని శ్రీకర్లకు చెప్తూ ఉంటుంది ప్లీజ్ అండి తాతయ్యను మీరు ఎలాగైనా కాపాడాలి అని అక్షయ చేతులెత్తి అవని శ్రీకర్లకు నమస్కారం చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది నువ్వు బాధపడకమ్మా మీ తాతయ్యను ఇప్పుడే హాస్పిటల్కి తీసుకెళ్దామో దగ్గరలోనే హాస్పిటల్ ఉంది అని శ్రీకర్ అంటాడు అవని కారులో కూర్చోబెడదాం బట్టు అని చెప్పి అవని శ్రీకర్ అక్షయ ముగ్గురు కలిసి పూజారి గారిని కారులో కూర్చోబెడతారు ఇక తాతయ్య కళ్ళు తెరవండి తాతయ్య ప్లీజ్ తాతయ్య నన్ను చూడండి తాతయ్య అని అక్షయ ఏడు ఉంటుంది అక్షయ నువ్వేం బాధపడకు మీ తాతయ్యకు బాగు చేసుకుని ఇంటికి తీసుకెళ్లిన తర్వాత ఆ కావేరి సంగతి చెప్దాము ఆ కావేరికి నువ్వు ఇంట్లో ఉండటం ఇష్టం లేకే ఇలా విషం చిమ్మినట్టుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది ఇక అక్షయ పూజారి గారిని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది ఇక అవని శ్రీకర్ అక్షయ ముగ్గురు కలిసి పూజారి గారిని హాస్పిటల్కి తీసుకొస్తారు అదే హాస్పిటల్లో నర్స్ మీరా ఉంటుంది తాతయ్య లేవండి తాతయ్య అని అక్షయ ఏడుస్తూ ఉంటే ఆ మాటలు నర్స్ మీరాకి వినిపించి నర్స్ మీరా కోమాల నుంచి బయటికి వస్తుంది ఇక అప్పుడే డాక్టర్ వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు హార్ట్ అటాక్ వచ్చింది సార్ వెంటనే ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి శ్రీకర్ అంటాడు ఇక డాక్టర్ పూజారి గారికి ట్రీట్మెంట్ చేయడం కోసం లోపలికి వెళ్తూ ఉంటారు ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటారు డాక్టర్ అని చెప్పి అక్షయ పిలుస్తుంది ఏంటమ్మా అని చెప్పి డాక్టర్ అడుగుతుంటారు మా తాతయ్య చాలా మంచి వాళ్ళు మా తాతయ్యకు ఏం కాకుండా మీరే చూసుకోవాలి అని అక్షయ ఏడుస్తూ ఉంటే ఇవేం బాధపడకమ్మా మా ప్రయత్నం మేము చేస్తాము అని చెప్పి డాక్టర్ లోపలికి వెళ్తారు అవును మేడం మా తాతయ్య చాలా మంచివాళ్ళు మా తాతయ్యకు ఆ రోజు నేను దొరకకపోయింటే ఎక్కడుండేదాన్నో అని అక్షయ ఏడుస్తుంటే నువ్వేం బాధపడకమ్మా నువ్వు ఎక్కడ ఉన్నా సరే బాగానే ఉంటావు నీ పట్ల ఆ దేవుడు కృప చూపిస్తాడు నువ్వు ఎక్కడ పుట్టినా ఎక్కడ పెరిగినా ఇంత మంచిదానిగా ఇంతే జ్ఞానంతో ఉండేదానమ్మ అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు దీపం వెళ్తూనిస్తుంది కానీ దాన్ని వెలిగించడానికి ఎవరో ఒకరు చెయ్యి కావాలి కదా సార్ నన్ను ఇంత మంచిదానిగా తీర్చిదిద్దడానికి వెలిగించిన చెయ్యి నారాయణ తాతయ్యదే సార్ అని అక్షయ ఏడుస్తూ ఉంటుంది నా గురించి తాతయ్య అమ్మమ్మ ఎన్నో బాధలు పట్టారు కావేరి ఆంటీతో ఎన్నో మాటలు పడుతున్నారు అయినా అమ్మమ్మ తాతయ్య నన్ను వదులుకోవడానికి ఇష్టపడట్లేదు అందుకే ఆ రోజు తాతయ్య అమ్మమ్మ సంతోషం కోసమే ఇంటి నుంచి వెళ్ళిపోయాను అని అక్షయ అవనీ శేఖర్లకు చెప్పి ఎడుస్తూ ఉంటుంది సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది నువ్వు అలా ఆలోచించుకు అక్షయ అని అవ్వని అక్షయను దగ్గరికి తీసుకుంటుంది తప్పులు చేసే వాళ్ళను దేవుడు శిక్షిస్తాడు అంటారు మరి నేనేం తప్పు చేశానని దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు నన్ను అమ్మా నాన్నల నుంచి ఎందుకు దూరం చేశాడు అని అక్షయ అవనీ శ్రీకర్తో చెప్పి ఎడుస్తూ ఉంటుంది దైవం గురించి ఏదో ఒకరోజు ఇలా ఆలోచించాల్సి వస్తుందని నేను ఒకప్పుడు చెప్పాను గుర్తుందా ఇలాంటి సంఘటనలు జరిగే నేను ఆ దైవానికి దూరం అయ్యాను అని చెప్పి ఆవని అక్షయ్తో చెప్తూ ఉంటుంది కానీ ఆ దైవమే నాకు ఏదో ఒకరోజు మంచి చేస్తుందన్న నమ్మకం ఉంది మేడం అని అక్షయ ఆవనితో చెప్తుంది అవును తల్లి తప్పకుండా ఆ దైవమే దూరమైన వాళ్ళను దగ్గర చేస్తుంది దానికొక సమయం సందర్భం ముహూర్తం అనేవి ఉంటాయి అని శ్రీకర్ అంటుంటాడు దైవం సంగతి నాకు తెలియదు కానీ నిన్ను దూరం చేసుకున్న తల్లిదండ్రులు మాత్రం నిజంగా దురదృష్టవంతు లక్ష్య అని అవని అంటుంది ఇంకా మరోవైపు శాంతమ్మ మాధవ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు ఇదేంటి తలుపులు తీసే ఉన్నాయి అని శాంతమ్మ మాధవని అడుగుతుంటే ఏంటమ్మా నిజమే కావేరి ఈ టైం కల్లా డోర్స్ క్లోజ్ చేస్తుంది కదా వెళ్దాం కదా ఏం జరిగిందో చూద్దాం అని చెప్పి మాధవ శాంతమ్మ ఇంట్లోకి వెళ్ళి చూసేసరికి అన్నమంతా నేలపాలై గిన్నెలన్నీ చందరవందలుగా కనిపిస్తూ ఉంటాయి ఏమండి అక్షయ ఏమండి అక్షయ అని శాంతమ్మ పిలుస్తూ ఉంటుంది ఇక ఎవరు కూడా పలకకపోవడంతో కావేరి ఎక్కడున్నావు కావేరి బయటికి రా అని చెప్పి మాధవ వస్తుంది మావయ్య అక్షయ ఎక్కడమ్మా అని చెప్పి శాంత అడుగుతుంటే ఏమో నాకేం తెలుసు అని కావేరి చెప్తూ ఉంటుంది ఈ అన్నం పెట్టుకుంది ఎవరమ్మా అని చెప్పి శాంతమ్మ అడుగుతుంటే ఇంకెవరు మావయ్య గారే అని చెప్పి కావేరి అంటుంది మరి అన్నం ఎలా నేలపాలయ్యింది అని శాంతమ్మ అడుగుతూ ఉంటే ఏమో నాకేం తెలుసు అని కావేరి అంటుంది ఏదో జరిగింది నువ్వు దాస్తున్నావు నిజం చెప్పు అని శాంతమ్మ అడుగుతూ ఉంటుంది ఏమో నాకు తెలియదని చెప్పాను కదా అని కావేరి అంటుంటే మరి వీళ్ళు ఎక్కడికి వెళ్ళినట్టు అని శాంతమ్మ అంటూ ఉంటుంది బయట ఎక్కడ కూర్చున్నారో వెళ్ళి వెతుక్కోకండి అని కావేరి చెప్పడంతో బయట నుంచే వస్తున్నాం ఎక్కడ కనిపించట్లేదు అని చెప్పి శాంతమ్మ అంటుంది కావేరి పోయేటప్పుడు ఏం మూట కట్టుకుని పోతావు ఏం జరిగిందో చెప్పు అని శాంతమ్మ అంటూ ఉంటే అందరూ నీకు లాగా ఆలోచిస్తే పోయేట పోయేటప్పుడు ఏం మూట కట్టుకున్నా కట్టుకోకపోయినా తినడానికి తిండికి మించి ఏమీ సంపాదించుకోలేవరు అని కావేరి అంటుంది నిజం చెప్తావా కొట్టమంటావా అని శాంతమ్మ అంటే కొడతారా కొట్టండి చూద్దాం అని కావేరి అనటంతో శాంతమ్మ కావేరిపై చేయత్తుంది అమ్మా నువ్వు కావేరి ఏదో జరిగిందని తెలుస్తుంది కానీ అదేంటో చెప్పు అని మాధవ్ అడుగుతుంటాడు అక్షయ విషయంలో నాకు మామయ్య గారికి గొడవ జరిగింది నేను రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకున్నాను ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదని కావేరి అంటుంది ఒరే మాధవ మీ నాన్నకు ఒకసారి ఫోన్ చేయరా అని శాంతమ్మ చెప్పడంతో మాధవ పూజారి గారికి ఫోన్ చేస్తూ ఉంటారు ఫోన్ ఇంట్లోనే రింగ్ అవుతుంది మాధవ బయట ఎక్కడైనా ఉన్నారేమో వెళ్ళి చూద్దాం పదా అని చెప్పి శాంతమ్మ అంటుంది ఏమన్నా అయ్యిందనుకో నేను చంపేస్తాను అని చెప్పి శాంతమ్మ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది అమ్మ తాతయ్యకు గుండుపోటు వచ్చిందని నానమ్మకు చెప్పచ్చు కదా అని బంటు అంటూ ఉంటే ఆ విషయం తెలిస్తే ముందు ఈవుడికి గుండుపోటు వస్తుంది అయినా అక్షయ ఆయన్ని తీసుకుని ఎక్కడికి వెళ్ళిందో ఈ పాటికైనా పొయ్యి ఉంటాలే అని చెప్పి కావేరి బంటుతో అంటూ ఉంటుంది ఇక హాస్పిటల్లో వినాయకుడి ఫోటో ఉంటుంది వినాయకుడి ఫోటో దగ్గరికి వెళ్ళి అక్షయ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది నేను స్కూల్కి వెళ్ళకపోయినా తాతయ్య నాకు గుడిలోనే పాఠాలన్నీ కూడా నేర్పించాడు నాకు అమ్మ నాన్నలు లేకపోయినా తాతయ్య అమ్మ నాన్న నన్ను పెంచి పెద్దదాన్ని చేశాడు సంస్కారం దగ్గర నుంచి వేదం వరకు అన్నీ కూడా తాతయ్య నేర్పించాడు గురువు దైవం అన్నీ కూడా తాతయ్యే తాతయ్యకి ఏమన్నా అయ్యిందంటే నేను అన్యాయం తాతయ్యకు ఏమైనా జరిగితే నేను ఒంటరిదాన్ని అయిపోతాను మా తాతయ్యను ఈ ప్రాణగండం నుంచి నువ్వే తప్పించు దేవుడా అని చెప్పి అక్షయ వినాయకుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఇక అక్షయ అవని శ్రీకర్ దగ్గరికి రాగానే అవని అక్షయని దగ్గరకు తీసుకుని నువ్వు నీ తల్లిదండ్రులకు దూరం అయ్యావుడికి దూరం అయ్యాను ఇద్దరు పరిస్థితి ఒకటే తల్లి అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే నారాయణరావు గారికి ట్రీట్మెంట్ చేసి డాక్టర్ బయటకు వస్తారు డాక్టర్ నారాయణరావు పరిస్థితి ఏంటి అని అవని శ్రీకర్ అడుగుతుంటారు తాతయ్యకు ఏం కాకూడదని గణపతికి మొక్కుకున్నాను డాక్టర్ అని చెప్పి అక్షయ అంటూ ఉంటుంది అవునా అందుకే మీ తాతయ్య ప్రాణగాండం నుంచి తప్పించుకున్నాడు ప్రస్తుతానికి ఏం పర్వాలేదు ఎక్కువగా టెన్షన్ పడటం వల్ల బీపీ హై అయింది అంతే టైంకి తీసుకొచ్చి మంచి పని చేశారు మరొకసారి స్ట్రోక్ రాకుండా చూసుకోండి ఫస్ట్ అటెంప్ట్ కాబట్టి అంత ప్రాబ్లం ఏమీ లేదు ఇంకొక విషయం ఏమిటంటే కొన్ని గంటలు అతన్ని అబ్జర్వేషన్లో ఉంచాలి అని చెప్పి డాక్టర్ చెప్తారు థ్యాంక్ యూ డాక్టర్ అని అక్షయ్ చెప్పడంతో ఇట్స్ ఓకే అని డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావు అక్షయ అని అవనీ శ్రీకర్ అక్షయను అడుగుతుంటారు ఇక అక్షయ అవనీ శ్రీకర్ కళ్ళకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది అక్షయ ఏం చేస్తున్నావు పైకి లే అని అవని అంటుంది మీరు సమయానికి తాతయ్యను కారులో హాస్పిటల్కి తీసుకురాబట్టే తాతయ్యను కాపాడుకోగలిగాను అని చెప్పి అక్షయ అంటుంది ఎవరికి ఏం జరగాలని రాసి పెట్టుంటే అదే జరుగుతుంది అని అవని అక్షయతో చెప్తూ ఉంటుంది ఇక అదే టైంకి నర్స్ మీరా అవనిని చూస్తుంది అవనిని పిలవాలని ట్రై చేస్తూ ఉంటుంది అదే టైంకి నర్స్ మీరాని ట్రీట్మెంట్ చేయడం కోసం నర్స్ వస్తూ ఉంటుంది మీరాని చూసి షాక్ అయ్యి మీరా నువ్వు కోమల నుంచి బయటకు వచ్చావా వెంటనే డాక్టర్ని తీసుకొస్తాను అని అని చెప్పి నర్స్ వెళ్తూ ఉంటే నర్స్ చేపట్టుకుని ఆగు అని చెప్పి మీరా సైగ చేస్తూ ఉంటుంది ఎవరిని పిలవమని చెప్పి నర్స్ మీరా తనకి చెక్ చేయడానికి వచ్చిన నర్స్కి సైగ చేస్తూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి